బాస్ ఈ యొక్క రియాలిటీ షో అనేది ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. కానీ దీని వెనుక ఉన్న అసలైన నిజమేంటో తెలుసుకుంటే మీరు దాన్ని విడిచిపెడతారు. ఇంత దారుణమైన నిజం దాగి ఉందా అని మీరు తెలుసుకుంటారు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగునట్టు వలన రూపాంతరము పొందుడి. ఈ యొక్క వచనంలో చూస్తే మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, మనము ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు. BIGBOSS అంటే ఏంటి? ఒక ఇంట్లో నీ పక్కవారి ఇంట్లో నువ్వు తొంగి చూస్తున్నట్లే. పక్కింట్లో విషయాలు మనకు అవసరమా? BIGBOSS సింబల్ని మీరు చూస్తూ వచ్చారా? ఒక సింగిల్ I ఉంటుంది. ఆ సింగిల్ I అనేది సాతానుకు సంబంధించింది. ఈ యొక్క సాతాను యొక్క సింబల్ సింగిల్ I. చూస్తూ వస్తే ఇల్యూమినాటి అనే సంస్థ, దాని యొక్క సింబల్ చూస్తే సింగిల్ I, పిరమిడ్లో ఒక సింగిల్ I ఉంటుంది. దీనికి దేని చిహ్నం అంటే దాని యొక్క సంస్థ మొత్తం సాతాను నడిపించేవారు ఉంటారు. సాతాను నడిపిస్తారు వారందరినీ, సాతాను యొక్క అనుచరులు వాళ్ళు. అటువంటి దానికి మనము బానిసలుగా అవుతున్నాం. BIGBOSS అనేది సాతానికి ఒక టూల్ లాంటిది. మనం వ్యవసాయం చేయటానికి ఒక నాగలి ఎలా పట్టుకుంటాము, మనం పనిచేయటానికి ఒక చిన్న పరికరం ఎలా పట్టుకుంటాం, సాతాను చేతికి కూడా ఒక పరికరం లాంటిది BIGBOSS. BIGBOSS quotation ఏంటో తెలుసా మీకు? We are seeing you, we are watching you. Bigg Boss rules ఏంటి? BIGBOSS rules ఏంటి? ఒక ఇంట్లో కొంతమంది ఉంచుతారు, లాకేసేస్తారు. వాళ్ళకి ప్రపంచంతో సంబంధమే ఉండదు. వాళ్ళకి ఆ ఒక 12 మంది 15 మందే ఉంటారు. ఏం మాట్లాడుకున్నా, ఏమి చేస్తున్నా, ఎంత పెద్ద గీ గరిచినా కానీ, గుసగుసలు పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా BIGBOSS తెలుస్తుంది. కెమెరాస్ ప్రతి ఒక్క చుట్టూతో కెమెరాస్ కనపడతాయి. కెమెరాస్ మనల్ని గమనిస్తూ ఉంటాయి ఆ BIGBOSS ఉన్న వారిని. ఇది ఒక చిన్న ప్రోమో లాంటిది. దేనికంటారంటే అంత్యక్రీస్తు రాకడ వచ్చి చూస్తారా? అంత్యక్రీస్తు వచ్చే సమయంలో వాడు చేసే క్రియకు చిన్న ప్రోమో లాంటిది, అంటే చిన్న క్లిప్ లాంటిది ఇది, చిన్న వీడియో, జస్ట్ ఇంట్రొడక్షన్ లాంటిది ఇది. వాడు వచ్చి ఏం చేస్తాడో చిన్న ప్రోమోలా చూపిస్తున్నారు మనకి.
ఎలా అంటే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 16 నుంచి 18 వచనాల ప్రకారం చూస్తే, వాడు వచ్చి 666 ముద్ర వేయించుకుంటేనే మాత్రమే నీవు క్రయ విక్రయములు చేయగలవని బలవంతం చేస్తాడు. నిన్ను ప్రతి చోట గమనిస్తూ ఉంటాడు. చుట్టూతా కెమెరాస్ పెడతాడు. నీ మీద ముద్ర ఉందా లేదని గమనిస్తాడు. నువ్వేం మాట్లాడుతున్నావో గమనిస్తాడు. నువ్వేమి చేస్తున్నావో గమనిస్తాడు. ప్రతి ఒక్కటి నిన్ను గమనిస్తాడు. నీకు పక్కింట్లో వాళ్ళ విషయాలు చూస్తాం అవసరమా? మనం ఏమనుకుంటామంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్గా కొంచెం రిలీఫ్ కోసమే కదా అనుకుంటాం. కానీ ఆ సాతాను ఏం చేస్తాడు తెలుసా? ఇంట్లో చూస్తున్నామేమో, కొంతకాలం ఆగిన తర్వాత బయటకు వెళ్ళి పక్కింట్లో ఏం జరుగుతున్నాయి, పక్కింట్లో వాళ్ళు ఎలా ఏం కోసం మాట్లాడుకుంటున్నారు, వీటన్నిటిని వింటావు. నీకు ఇప్పుడు అర్థం కాదు. ఇన్ ఫ్యూచర్ you will, మీకు తెలిసింది అప్పుడు. BIGBOSS అనేది ఒక గుట్టు లాంటిది, ఒక పరికరం లాంటిది. సాతాను చేతిలో ఒక పరికరం లాంటిది. దానికి మనం బానిస అవ్వకూడదు. ఆ BIGBOSS అనేది దాంట్లో ఎంతమంది ఉంటారు? 15 మంది ఉంటారు. ఫుల్ క్లోజ్డ్ అప్ ఏరియా, చుట్టూతా కెమెరాస్, వాడు పెట్టే రూల్సే ఉంటాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా కానీ చూస్తూనే ఉంటారు. అర్ధరాత్రి 12, 1, 2, 3 అయినా కానీ గమనించారు లేదు, చూస్తూనే ఉంటారు. అర్ధరాత్రి 1 గంటకి, అర్ధరాత్రి 3 కానీ. కానీ వాళ్ళు నిద్రపోయేది ఎప్పుడు తెలియదు. కానీ వాడు తెలుస్తుంది, మనకి ఇప్పుడు తెలుస్తుంది తెలియదు. కానీ వాడు ఏం చేస్తాడంటే అటువంటి సమయంలో నువ్వు నిద్రపోతున్నా కానీ నువ్వేది ఆలోచిస్తున్నావు కూడా తెలుస్తుంది. నువ్వేది ఆలోచిస్తున్నావు కూడా తెలిసిపోతుంది. మరి నువ్వు దాన్ని చూసి నీకు జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఈ లోకంలో ఉన్న వాటి కోసం మనం పరిగెడుతున్నాం. లోకం మర్యాదను అనుసరిస్తున్నాం మనం ఎంటర్టైన్మెంట్ కోసమని, మన యొక్క బాడీలో ఆ యొక్క ఆనందం కోసమని, శ్రమ తీరిపోవటానికని. కానీ మనం ఒకటి మర్చిపోతున్నాం తెలుసా? మీరు ఏది ఉత్తమమో ఉత్తమమైనది మనకి ఇచ్చాడు దేవుడు. ఏది ఉత్తమమైనదో మనకి ఇచ్చాడు. నీ శరీరం అనేది ఉత్తమమైనది. నీ శరీరం అనేది దేవుని ఆలయం. నీ నోటి మాటలు ఉత్తమమైనవి. దేవుని మాటలు పలకాలి. దేవుని వాక్యాలు నీ నోటి నుంచి రావాలి. దేవుని స్తుతిస్తూ నీ పెదవులు ఉండాలి. నీ చేతులు, నీ కళ్ళు దేవుని ఆశ్చర్యక్రియలు చూడటానికి, చేయటానికి ఉండాలి. దేవుని స్తుతించటానికి ఉండాలి. నువ్వేం చూస్తున్నావు? లోక మర్యాదను చూస్తున్నావా? లోక మర్యాదని అనుసరిస్తున్నావా?
అది చిన్న ప్రోమో లాంటిది మన మహాశ్రమల కాలానికి. ఆ శ్రమల కాలానికి ఒక చిన్న ప్రోమో లాంటిది. దానికి ఇప్పుడే బానిస అయిపోతే ఆ టైంలో వాడు నేను ముద్ర వేయించుకోను అని ఇప్పుడు నువ్వు చెప్తున్నావేమో, కానీ నువ్వు దీనికి బానిస అయ్యావు కదా, అప్పుడు ఉండగలవా? ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని నువ్వు బానిస అయినప్పుడు ఆ టైంలో వాడు అంత బలవంతం చెయ్యకపోయినా నువ్వు వేయించుకుంటావు. ఎందుకంటే ఈ లోకంలో నేను బ్రతకాలని. మన అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ లోకం కాదు, ఈ భూమి శాశ్వతం కాదు. కొంతకాలమేనా ఉండేది ఈ భూమి. దేవుని రాకడ వస్తుంది. ఆ రాకడ వచ్చే టయానికి ప్రతి ఒక్కరు అంటారు, ఇంకెప్పుడు వస్తాడు మీ దేవుడు, ఇంకెప్పుడు వస్తాడు దేవుడు అంటారు. వన్స్ వచ్చిన తర్వాత అర్థమవుతుంది, అప్పుడు తృణీకరించామే, అప్పుడు మేము మా సహోదరులు అన్నారు, మా స్నేహితులు అన్నారు, నా ఇంటి వారు అన్నారు, నా పాస్టర్లు చెప్పారు, వినలా. కానీ దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది. ఉగ్రత రాక మునిపే, దుర్దినములు రాక మునిపే మారు. ఆ రియాలిటీ షోస్ మనకు అక్కర్లా. మనకు కావాల్సింది ఏంటిది? ఓన్లీ బైబిల్ వాక్యం. వాక్యం రియాలిటీ షో చూడు, వాక్యాన్ని విను. పక్కన ఇంట్లో వాళ్ళ గుసగుసలు నీకెందుకు? పక్క ఇంట్లో వాళ్ళు ఎందుకు నీకు? దేవుని వాక్యాన్ని విను, దేవుని వాక్యాన్ని అలవాటు చేయి. అలవాటు చేసుకుని నీ యొక్క చెవులకి దేవుని వాక్యం వినటానికి. చెత్త చెదారం కాదు. అర్థమవుతుందా? అలానే అనుకూలమైనది, దేవునికి అనుకూలమైన పని, మనకు అనుకూలం కాదు. మనకి చాలా అనుకూలం పాపం చేయటానికి, లేదా మొబైల్కి ఎడిక్ట్ అవటానికి, టీవీలో సీరియల్స్ చూడటానికి, లేదంటే బూతులు మాట్లాడటానికి, వీటన్నిటికీ మనకు అనుకూలంగా ఉండిద్ది. కానీ మనం చేసే పని దేవుని మహిమార్థమై ఉందా లేదా, దేవుని మహిమను కనపరచటానికి అనుకూలంగా ఉందా లేదా చూడండి. సంపూర్ణంగా ఉండాలి నువ్వు చేసే పని. నువ్వు చేసే పని మంచిదై సంపూర్ణం కలిగి ఉండాలి. పూర్తి చేయాలి నీ పనిని, సగంలో ఆపేయటం కాదు. సగంలో ఆపేస్తే నీకేం వస్తుంది? నీ ఫ్రెండ్స్, నీ యొక్క ఇంట్లో వాళ్ళందరినీ తిడతారు సంపూర్ణంగా చేయకపోతే. నీకు అవమానం కలుగుతుంది. నీకు అవమానం కలిగితే నీ దేవునికి అవమానం తెచ్చినట్లే. అలానే దేవుని చిత్తం మీద నీకు ఎప్పుడైనా తెలిసిందా? నీ పట్ల అడిగావా ఎప్పుడైనా దేవుణ్ణి, ప్రభా నా పట్ల నువ్వేం చేయాలనుకుంటున్నావు, నా ద్వారా ఈ లోకంలో ఏం చేయాలనుకుంటున్నావు అని ఇక్కడ భూమి మీద నిలబెట్టావు, ఇప్పుడు దాకా సజీవ లెక్కలో ఉంచావు. ఇప్పటిదాకా నేను ఎందుకు బతుకున్నానో నాకు తెలియదు, కానీ ఇంకేం నా ద్వారా నేను చేయాలనుకుంటున్నావా అని ఒక్కసారి నన్ను అడిగావా? నేను నీ పని ఏమైనా చేయగలనా అని ఒకసారి నన్ను అడిగావా?
అడగకుండా ఈ BIGBOSS రియాలిటీ షోలు చూస్తాం, సాతానికి పెట్టే వాటికి చూస్తాం, లోకాశలకు కానీ శరీరాశలకు కానీ జీవపడమకు కానీ అలవాటు పడిపోవటం, మొబైల్స్కి ఎడిక్ట్ అవ్వటం, ఏఐ, వీటన్నిటికీ లోకంలో తాత్కాలికం ఇవన్నీ. వీటిని చూసి భయపడకూడదు. మనం దేవుని రాకడ కోసం సిద్ధపడాలి. ఆయన చిత్తం మీద ఎరిగి మనము జీవించాలి. మన లెక్క అప్పచెప్పాలి. దేవుడు నీకు వరం ఇస్తాడు, ఆయన చిత్తం మీద తెలుపుతాడు. దేవుడు నీకు వరం ఇచ్చాడు, స్తుతించే వరం ఇచ్చాడు, ఘనపరిచే వరం ఇచ్చాడు. నువ్వు దాన్ని చేస్తున్నావా అంటే వ్యర్థంగా పక్కన పడేసావా? దేవుడిచ్చిన కృపా వరములు నువ్వు వినియోగిస్తున్నావా లేకపోతే పక్కన పడేస్తున్నావా? జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని దేవుని చిత్తం మీద ఎదిరిగి ఈ లోక మర్యాదను అనుసరింపక జాగ్రత్త కలిగి ఉండండి. ఇల్యూమినాటి అనే సంస్థ ద్వారా సాతాను నడిపిస్తున్నాడు ఇవన్నీ. జాగ్రత్త.